హలో వైజాగ్. ఇదే ఇదే ఏరియాలో ఒక ఆరేడేళ్ల క్రితం మేము చేసిన రంగస్థలం ఈవెంట్ గుర్తుకొస్తుంది. దానికి మా మెగాస్టార్ చిరంజీవి గారు, నాగబాబు గారు, చాలామంది గెస్టులు వచ్చారు. ఆ రోజు ఈవెంట్ ఎంతో ఆహ్లాదకరంగా చాలా బాగా జరిగింది. అలాగే ఆఫ్టర్ సెవెన్ ఇయర్స్ మళ్ళీ ఇదే వెన్యూలో మిమ్మల్ని అందరిని కలవటం చాలా ఆనందంగా ఉంది. అలాగే ముందుగా మేడం అనిత గారు, Home Minister of Andhra Pradesh government, madam welcome madam, చాలా thanks అండి. And also very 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 special mention for the police department. Sir, మీరు మధ్యాహ్నం నుంచి ఎంత హార్డ్ వర్క్ చేశారో మేము అందరం చూస్తాం.
Filmora fifteen understands your intent, dissolving the space between thought and action. With A I Extend, those almost moments find their perfect continuation. Even text transforms, breathing life into your message. Dual timeline editing. This is Wondershare Filmora, powered by A I. Edit as an expert.
ఇది మిమ్మల్ని మిమ్మల్ని చూసుకున్నట్టు అనిపిస్తుంది. అలాగే ఇదేదో ఫ్యాను, ఇదేదో డిఫరెంట్ అలాంటి సినిమా అలా అని అనుకో అవసరం లేదు. ఇది ప్రతి ఒక్కళ్ళకి ఒక హ్యూమన్ యాంగిల్తో ఉన్న ఎమోషనల్ సినిమా. డెఫినెట్గా ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి చాలా బాగా నచ్చే సినిమా అవుతుందని మేము అంతా చాలా బలంగా నమ్ముతున్నాం. అలాగే ఈ సినిమాని మినిమం ఒక పాతి ముప్పై మందికి ఆల్రెడీ మేము చూపించడం జరిగింది. అందరూ ఒకే ఒక రిపోర్ట్ ఇచ్చారు, యునానిమస్ యునానిమస్గా ఎక్స్ట్రాడినరీ ఫిలిం అండి. అసలు ఇలాంటి కొత్త రకంగా మేకింగ్ చేసి ఎంతో మంచి విషయం డిస్కస్ చేశారు, ఎంతో బాగుందని అందరూ యునానిమస్గా చెప్పిన మాట మీకు చెప్పాలనిపించింది. అలాగే ఈ సినిమాలో మా హీరో రామ్ గారు, మా న్యాచురల్ స్టార్ మా ఉపేంద్ర గారు, ఆయన చేసిన పర్ఫార్మెన్స్ కానీ, రామ్ గారితో ఆయనకున్న సీన్స్ కానీ, భాగ్యశ్రీ గారు ఒక ఓ రెండు మూడు ఎమోషనల్ సీన్స్లో ఆవిడ చేసిన యాక్టింగ్ కానీ, ఇంక్లూడింగ్ రాహుల్ రామకృష్ణ గారు, మా రావు రమేష్ గారు, ఎవ్రీ క్యారెక్టర్ ఎక్సెల్డ్, ఎక్స్ట్రాడినరీగా చేశారు. సినిమా అయితే ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నామంటే మీరు అర్థం చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంది, మీరు అందరూ చూస్తారు. November twenty seven please watch in theatres, please only watch in theatres November twenty seventh. That is one thing. And ఇంకా మా మా ఇంకా మా డైరెక్టర్ గారి గురించి ఒక మాట చెప్పాలి. ఆయన ఎంత ఈ మధ్య కాలంలో నేను చూసిన బెస్ట్ రైటింగ్ అండ్ డైరెక్షన్ రెండు కలిపిన బెస్ట్ మేము చూసాం. శ్రీమంతుడు జనతా గ్యారేజ్తో కొరటాల శివ గారు ఒక మెసేజ్ని కమర్షియల్గా ఎలా చెప్పాలో, ఎక్స్ట్రాడినరీగా చెప్పిన డైరెక్టర్ మాకు తెలిసి కొరటాల శివ గారు. ఆ మెసేజ్ని కమర్షియల్ చెప్పడంలో సిద్ధహస్తులు ఆయన. సేమ్ సేమ్ నేనైతే మహేష్ని నెక్స్ట్ కొరటాల శివ గారు అయ్యే స్కోప్ అతనికి ఉందని మేము చాలా గట్టిగా చెప్తున్నా. He has enormous talent. అతను కూడా మీ వైజాగ్ వైజాగ్ లోకల్ వ్యక్తే. అతను చదువుకుంది, పెరిగింది అంతా ఇక్కడే. మాతో ఏ డిస్కషన్ ఉన్నా ప్రతిసారి మా వైజాగ్లో ఇది సార్, మా వైజాగ్లో ఇది, ఆ టైప్లో చెప్తాడు. అంత ప్రేమ మీ ఊరంటే. అలాగే అందరికీ ఉంటుంది ప్రేమ, మాకు కూడా ఎంతో ఇష్టం వైజాగ్ అంటే. అలాగే ఆ, మా డిఓపి సిద్ధార్థ్ నూని గారు, జార్జ్ గారు, they have given us best visuals. And ఇంకా ఇంకా ఎవరు ఎడిటర్ గారు, వీళ్ళందరూ అందరూ ఎక్స్ట్రాడినరీ వర్క్ చేశారు. మా శ్రీకర్ ప్రసాద్ గారు, who is very very well experience. ఆయన శంకర్ గారి సినిమాలు, మణిరత్నం గారి సినిమాలు, ఇలాంటి పెద్ద పెద్ద సినిమాలు చేసిన శ్రీకర్ ప్రసాద్ గారు రాజమౌళి గారి సినిమా చేశారు. అలాంటి ఆయన ఎడిటర్ ఇది ఈ సినిమాకి చాలా ఉపయోగపడ్డారు, ఆయన ఎక్స్పీరియన్స్ కానీ ఇది కానీ. ఆర్ట్ డైరెక్టర్ అవినాష్ కొల్లా ఎక్స్ట్రాడినరీ. ఈ మధ్యకాలంలో ఏ సినిమా చూసినా అవినాషే చేస్తున్నాడు, అతనికి ఉన్న రెప్యుటేషన్ అలాంటిది. ఆ, ఇం- ఇంకా చెప్పాలంటే మా music directors Vivek and Mervin, they have given us a fabulous music. మీరు అందరూ విట్నెస్ చేశారు ఎలాంటి సాంగ్స్ ఇచ్చారో, ఎక్స్ట్రాడినరీ సాంగ్స్ ఇవన్నీ కూడా బాగా రీచ్ అయినాయి. అలాగే ఆర్ఆర్ కూడా అంతే ఇంపాక్ట్ఫుల్గా ఇచ్చారు. ట్వంటీ సెవెంత్ యుల్ బి మీరు మీరే చెప్తారు ఎంత బాగుందనేది. మేము ఫైనల్గా దీన్ని ముగించే లోపల ఒకటే ఒకటి చెప్తున్నా, మేము ఇప్పుడు దాకా మాకు ఎన్నో సినిమాలు చేశాం, కానీ అన్ని ఆ అన్నిట్లో ప్రతి హీరో కూడా మాకు అవకాశం ఇచ్చిన ప్రతి సినిమాని నిలబెట్టుకుని దాన్ని చాలా పెద్ద హిట్ చేసుకోగలిగాం. అలాగే మహేష్ బాబు గారు శ్రీమంతుడు, సర్కార్ వారి పాట నిలబెట్టుకుని ఇచ్చిన అవకాశాన్ని మేము మేము నిలబెట్టుకున్నాం. దాంట్లో పార్ట్ అవడానికి we are very very happy. అలాగే మా యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు, ఆయన ఇచ్చిన జనతా గ్యారేజ్, ఇప్పుడు చేస్తున్న ఎన్టీఆర్ నీల్, ఈ సినిమాలన్నిటికి కూడా మేము ఎంతో ప్యాషన్తో చేస్తున్నాం. అలాగే మా రామ్ చరణ్ గారు, ఆయన ఇచ్చిన కల్ట్ క్లాసిక్ రంగస్థలం, అలాగే పెద్ది, మీరు ఆ ఒక్క పాట చూశారు చాలు కదా. ఇక అలాంటిది ఒక ఐటెం కింద కన్సిడర్ చేస్తే సినిమాలు అవి కోకొల్లలు ఉన్నాయి. ఇక ఒక్కదానికే దేశం ఊగిపోతే ఇక మిగతా కంటెంట్కి ఎలా ఉంటుందో. అలాగే ప్ర- దాంట్లో పాట అవటం కూడా we are very very happy. అలాగే నెక్స్ట్ మా ప్రభాస్ గారితో ఫౌజీ, దాని ఆ- ఆ స్కేలు ఇది అది చూస్తే మైండ్ పోతుంది ఆ సినిమా. అలాగే దానికి ప్రభాస్ ఫ్యాన్, ఇవన్నీ చెప్పడానికి రీజన్ నేను చెప్తాను. బాలకృష్ణ గారితో వీరసింహారెడ్డి, ఆయన ఆ వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేస్తున్నాం. అలాగే మెగాస్టార్ చిరంజీవి గారితో చేసిన వాల్తేరు వే వీరయ్య సినిమా గురించి మీకు తెలుసు, ఎలా ఊపేసిందో ఆ సినిమా. వైజాగ్ టెరిటరీలో ఆ రోజు టికెట్ రేట్ నామినల్గా ఉంటేనే పదిహేడు కోట్లు పద్దెనిమిది కోట్లు చేసిందంటే ఇవాళ రోజున అది పాతిక కోట్లు ముప్పై కోట్ల సినిమా. అది ఎంత ఎక్స్ట్రాడినరీ చేసిందో. మాకు చిరంజీవి గారు అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thanks అండి. ప్రతి అవకాశాన్ని నిలబెట్టుకున్నాం, చేసుకున్నాం.
అలాగే ఇన్ని ఫ్యాన్స్ని ఇంత మనందరం కలిసి ఇన్ని సినిమాలు చేసాం, ఆ రెస్పెక్టివ్ హీరో ఫ్యాన్స్ అందరూ ఈ సినిమా ఇవన్నీ మనందరి సినిమా క్యూములేటివ్గా అన్ని ఫ్యాన్స్, అన్ని అన్ని స్టార్ ఫ్యాన్స్లు కలిపిన సినిమా ఇది. ప్రతి ఒక్కళ్ళు ఇది సినిమా థియేటర్లో చూసి ఎంజాయ్ చేసి మీ ఫీడ్బ్యాక్ మాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే please watch this film on November twenty seven only in theatres. Thank you one and all. అందరిని కవర్ చేసే అనుకుంటున్నాను, ఏమైనా మిస్ అయితే ఎవరినన్నా క్షమించాలి. అలాగే audiences, Vizag crowd so sweet and energetic. మీరు ఐదింటి కాడి నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, ఇంత huge turnout. Thank you one and all. Thank you for coming for this event. Thank you, thank you one and all.
Ravi గారు, thank you so much. And వెళ్లే ముందు ఈ రోజు మ్యూజిక్ కాన్సర్ట్ కాబట్టి రవి గారు సినిమాలోని ఒక పాటతో ఎండ్ చేస్తారు.
ఒక విషయం అండి, ఆ, ఈ ఇయర్ ఏప్రిల్లో మేము రిలీజ్ చేయబోయే ఉస్తాద్ భగత్ సింగ్ అది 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 ఒక సెన్సేషన్, అదొక వేవ్. అది ఓజీ ఎంత సెన్సేషన్ చేసిందో మీకు తెలుసు. దాన్ని దాటి సెన్సేషన్ అయ్యే సినిమా అదని మేము బలంగా నమ్ముతున్నాం. ఆ కంటెంట్లో ఉన్న విషయం అలాంటిది. అది ఈ సంవత్సరం next year twenty six April first second week కానీ ఫస్ట్ వీక్ కానీ డేట్ ప్లాన్ చేస్తున్నాం. ఆ డేట్ మీ ముందల అఫీషియల్గా అనౌన్స్ చేయాలని చెప్పి ఏదైతే మిస్ అయ్యామో అది అది ఆ డేట్ మీకు అనౌన్స్ చేయాలని చెప్తున్నా. దాన్ని స్కేల్ కానీ హరీష్ శంకర్ గారు ప్రేమించి చేసింది కానీ, ఆయన అలా వాళ్ళ స్టార్కి ఇచ్చే ట్రిబ్యూట్ కానీ, యాజ్ ఏ ప్రొడ్యూసర్ మా స్టార్కి ఇచ్చే ట్రిబ్యూట్ కానీ, అందరి ఎనర్జీస్ మొత్తం ఉస్తాద్ భగత్ సింగ్ ట్వంటీ సిక్స్ ఏప్రిల్లో ఉస్తాద్ భగత్ సింగ్ ఇరక్కొట్టేస్తున్నాడు. రికార్డులన్నీ తనేపు తిప్పేసుకుంటున్నాడు. టోటల్ రికార్డ్స్ ఇక ఒకటే ఒకటి ఉంటుంది. ఏది మాట్లాడినా, ఏ జిల్లా మాట్లాడినా, ఏం మాట్లాడినా records only on Ustaad Bhagat Singh. అది ట్వంటీ సిక్స్త్ ఏప్రిల్కి రాబోతుంది. జస్ట్ అప్డేట్ ఇద్దామని చెప్పి మీకు ఇంకొకసారి నేను ఈ మైక్ తీసుకున్నాను. Thank you very much.